నేను అనేది అందుకోసమే మీరు కొద్దిగా సైలెంట్ న్యూట్రల్ అయి ఉన్నారు, బయటికి రండి మీరు కూడా.
జోహార్ సావిత్రిబాయి ఫులే, జోహార్ సావిత్రిబాయి ఫులే, జోహార్ సావిత్రిబాయి ఫులే,
జోహార్ జోహార్ జోహార్
జోహార్ సావిత్రిబాయి ఫులే, జోహార్ సావిత్రిబాయి ఫులే.
సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. పల్నాడు జిల్లా నర్సరావుపేటలో రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ జ్యోతిరావు పూలే వారి సతీమణి జ్యోతి సావిత్రిబాయి పూలే మరి వారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఒకటే తెలియజేస్తాం, భారతదేశ వ్యాప్తంగా మొట్టమొదట మరి టీచర్ గారు ఆమె ఆమె చదివించే రోజుల్లో ఎన్నో అవమానాలు, చదివించేటకుండా ఉండటానికి అగ్రవర్ణాలు ఆమె మీద దాడులు చేయటం, ఆమెను పేడ నీళ్లతో కొట్టడం కానీ మురికి నీళ్లతో కొట్టడం కానీ చేస్తున్న క్రమంలో ఒక ముస్లిం మహిళ ఆమెకి ఆశ్రమం ఇచ్చి ఆ చిన్న ఇంట్లో ఆమెకి ఆశ్రమం ఇవ్వటం వల్ల అనేక మంది పిల్లల్ని చదివించారు. ఆమె పూణేలో అనేక స్కూల్స్ ఆ రోజుల్లోనే ఆమె చదివటం వల్ల పద్దెనిమిది స్కూల్స్ ఏర్పడ్డాయి. నూట యాభై మంది పిల్లలతో విస్తీర్ణంలో కొనసాగిన పూణేలో విద్యా సంస్థలు వందల కొద్ది వేల కొద్ది అయింది. మరి అలానే అబుల్ కలాం ఆజాద్ గారు మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆమెను ఆదర్శంగా తీసుకొని కాబట్టి ఈరోజు నర్సాపేట నర్సాపేటలో ఈరోజు రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం.
లో రైల్వే స్టేషన్ వద్ద గల రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న వృద్ధాశ్రమం నందు సావిత్రిబాయి గారి నూట తొంభై ఐదవ జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నాము. మొదటిగా ఆమె మహిళా ఉపాధ్యాయురాలుగా మనకి మహిళలకి గొప్ప
చదువు
ఆదర్శంగా నిలిచారు. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి తను చదువుకునేటప్పుడు, అంటే చిన్నతనంలోనే తనకి పెళ్ళైనా కూడా జ్యోతిరావు పూలే గారు తన్ని స్కూల్కి పంపించడం కానీ, ఆ స్కూల్కి పంపించే టైంలో ఆమె పడిన ఇబ్బందులు కానీ, తర్వాత ఆమె పిల్లలకి చదువు చెప్పేటప్పుడు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఒక చీర సంచిలో పెట్టుకొని ఒక చీర కట్టుకొని పోయేటప్పుడు అగ్రవర్ణాలన్నీ కూడా ఆమెని రాళ్లతోటి తర్వాత పేడ నీళ్లతోటి కూడా ఆమెని చాలా అవమానపరిచినా కూడా ఆమె స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఆ చీర మార్చుకొని ఆమె పిల్లలకి చాలా ధైర్యంగా చదువు చెప్పి మహిళలని గొప్ప ఒక విజ్ఞావంతులుగా తయారు చేసిన దాంట్లో ఆమెని మేము ఎప్పటికి కూడా మర్చిపోలేము.
పిల్లల్ని చదువు
ఎందుకంటే ఈరోజు మహిళలంతా కూడా కలెక్టర్లుగా, పోలీసులుగా మగవాళ్ళతో సమానంగా నిలబడుతున్నారు అంటే అది ఆమె నుంచి స్ఫూర్తి తీసుకోవటమే మేము. ఎందుకంటే చదువు అనేది ఒక మంచి ఒక విజ్ఞాన గని. ఎందుకంటే చదువులే నిరాక్షరాక్షులకైనా కానీ కొన్ని విషయాలు తెలియవు. అదే చదువుకుంటే చాలా తెలివితేటలు పెరిగి అంత ఉద్యోగాలకు వచ్చి మనం సమాజంలో ఎలా ఉండాలి అనే ఒక సంస్కారం అనేది తీసుకొచ్చిన సావిత్రిబాయి పూలేకి ఈరోజు మేము ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. ఆమెని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మేము చాలా సేవా కార్యక్రమాలు కానీ, ఇలాగే ఆశ్రమాల్లో పెద్దవాళ్ళకి సేవ చేయటం కానీ ఆమెని స్ఫూర్తితోటే మేము ఇవన్నీ కూడా చేసుకుంటున్నాము. మాకు ముందు గురువుగా ఆమె మాకు సావిత్రిబాయి పూలే గారే. మహిళలందరూ కూడా ఒక ఈ మహిళా లోకానికి అన్నిటికి కూడా ఆమె మంచి గొప్ప వ్యక్తిగా మేము ఆదర్శంగా తీసుకుంటున్నాం. జై సావిత్రిబాయి పూలే, జోహార్ జావిత్రి సావిత్రి గారి పూలే.
జోహార్.
నమస్కారం అండి. పల్నాడు జిల్లాలో రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు అమ్మ సావిత్రిబాయి పూలే మొట్టమొదటి టీచరు, మహిళా ఉపాధ్యక్షురాలు, ఆమెను స్ఫూర్తి తీసుకొని ఈ రోజు మేము ఆమె జయంతి వేడుకలు రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుపుకోవటం జరిగింది. జోహార్ సావిత్రిబాయి పూలే, ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు.
మనకి
ఈ మహిళల పైన ఎన్నో చట్టాలు తీసుకొచ్చిన తల్లికి, బంగారు తల్లికి, సావిత్రిబాయి పూలే తల్లికి మేము ఈమెను స్ఫూర్తి తీసుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుని మేము నంది అవార్డులు, డాక్టరేట్లు అన్ని పొంది ఉన్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మేము ఎంతో ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు
ఆమె
నిర్వహ
తీసుకుంటాం.
పేరుతోటే మాకు
ఆమె పేరుతోటి
నిర్వహ నిర్వాహకురాలు పేరు ఆమె పేరు.
అవార్డ్స్ ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే ఆమెని స్ఫూర్తిగా చేసుకొని మేము ఎన్నో కార్యక్రమాలు చేయటం వలన మమ్మల్ని గుర్తించి మాకు అమ్మ పేరుతోటి మాకు అవార్డ్స్ ఇవ్వటం కూడా జరిగింది. దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాము.
గర్వపడుతున్నాం. ఓకేనా?